Bhagvadgeetha 5000 సంవత్సరాల నుంచి లోకాన్ని ప్రభావితం చేస్తూ ఉంది. ప్రపంచం ఎంతగా మారినా, మనిషి జీవితం ఎంత మారినా భగవద్గీత ఇప్పటికీ మనకి దారి చూపిస్తూనే ఉంది. పుట్టుక దగ్గర నుంచి చావు దాకా, నాయకత్వం దగ్గర నుంచి యుద్ధం దాకా ప్రతి రంగానికి ఉపయోగపడుతుంది. అలాంటి భగవద్గీత మన రోజువారీ ఉద్యోగాలలో ఏమన్నా ఉపయోగపడుతోందా అంటే లేకేం. అర్జునుడు తన ఆయుధాలన్నిటినీ పడేయటంతో భగవద్గీత మొదలవుతుంది. యుద్ధంలో ఎటు చూసినా తనవారే కనిపిస్తున్నారని, వారితో తను యుద్ధం చేయలేనని అర్జునుడు బాధపడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అనవసరమైన విషయాల గురించి బాధపడి పిరికితనానికి లోను కావద్దని మందలిస్తాడు. ఒక రాజుగా తన కర్తవ్యాన్ని పాలించటమే ధర్మమని బోధిస్తాడు. ఈ సూత్రం ఉద్యోగానికి కూడా ఉపయోగపడుతుంది. తన చుట్టూ ఉన్నవారు ఏమనుకుంటారో, వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందేమో అన్న ఆలోచనలతో భయం భయంగా ప్రవర్తించకూడదు. ఒక ఉద్యోగిగా మన బాధ్యతల్ని 100కి 100 పాళ్ళు నిర్వర్తించాలి. ఎలాంటి భయమూ మొహమాటమూ లేకుండా ధర్మాన్ని పాటించాలి. ఆ నిక్కచ్చితనం లేకపోతే ఉద్యోగికి, సంస్థకి కూడా నష్టం తప్పదు. మన బాధ్యతని పాటిస్తాం సరే, మరి ఆ పనికి తగ్గ ఫలితం రాకపోతే ఎలా అన్న బాధ ఎవరికైనా తప్పదు. పనిని సక్రమంగా చేయటం వరకే మన బాధ్యత, ఫలితం మన చేతుల్లో ఉండదు అన్నది గీతలో ప్రముఖంగా వినిపించే మాట. ఫలితం ఒక్కోసారి వెంటనే వస్తుంది, ఒక్కోసారి చాలా చాలా ఆలస్యంగా పలకరిస్తుంది. మనవైపు నుంచి ఎలాంటి లోపమూ లేకుండా 100కి 100 పాళ్లు ప్రయత్నిస్తే ఎప్పటికైనా విజయం తప్పదు. ఆఫీస్లో రకరకాల మనుషులు ఉంటారు. కొంతమంది పనిచేసే తీరు చూస్తే కోపం వస్తుంది, కొంతమంది ప్రవర్తన చూస్తేనే అసహ్యం వేస్తుంది. ఆఫీసులో అందరి ప్రవర్తనని గమనిస్తూ ఉండాల్సిందే. కానీ అది మన ఆలోచనా తీరుని ప్రభావితం చేయకూడదన్నది గీత చెబుతున్న మాట. భగవద్గీత 2వ అధ్యాయంలోనే కృష్ణుడు కోపం వల్ల, ద్వేషం వల్ల సరైన నిర్ణయాలు తీసుకోలేమని చెప్పుకొస్తాడు. భగవద్గీతలోని ప్రతి అధ్యాయంలోనూ శరీరం శాశ్వతం కాదు, ఆత్మ ఒక్కటే శాశ్వతం అన్న మాట వినిపిస్తుంది. ఈ మాట నుంచి రెండు విషయాలు నేర్చుకోవాలంటున్నారు. డబ్బు, హోదా లాంటి తాత్కాలికమైన ప్రలోభాలకి లొంగిపోకూడదన్నది మొదటి విషయం. ఎలాంటి మార్పునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలన్నది రెండో విషయం. భగవద్గీతలో జ్ఞానానికి చాలా ప్రాధాన్యత కనిపిస్తుంది. అది మనం పెంచుకునేదైనా కావచ్చు, ఇతరుల నుంచి నేర్చుకునేదైనా కావచ్చు. చదువుతో, పరిశీలనతో, గురువులని కలవటంతో వీలైనంత జ్ఞానాన్ని పొందాలని చెబుతాడు కృష్ణుడు. ఉద్యోగంలోనూ అంతే. చేసే పని గురించి అవగాహన సాధిస్తే ఎలాంటి లక్ష్యాన్నైనా చేరుకోగలం. 100కి 100% మనసు పెట్టి పని చేయాలి. కానీ పని పూర్తయిన తర్వాత ఇక దాని గురించి ఆలోచించకూడదు. ఆఫీసులో ఇంటి గురించి ఆలోచిస్తూ, ఇంట్లో ఆఫీసు పని గురించి కంగారు పడుతూ ఉండేవారికి ఇదొక పాఠం. నిన్న చేసిన పని గురించి ఆలోచిస్తూ కూర్చునేవారికి ఇదో గుణపాఠం. చివరిగా ఒక్క మాట, ఒకరు చెడిపోవటానికైనా బాగుపడటానికైనా అతని ఆలోచనలే కారణం. మన ఆలోచనలు గొప్పగా ఉంటే మనకి బెస్ట్ ఫ్రెండ్ మనమే. అదే మన ఆలోచనలు సవ్యంగా లేకపోతే మన బద్ధశత్రువు కూడా మనమే అని చెబుతోంది భగవద్గీత.